Hi friends, welcome back to Parthvis Kitchen. ఈరోజు మనం చూడబోయే రెసిపీ Crispy Potato Fry. ఈ పొటాటో ఫ్రై చిన్నపిల్లలు అలాగే పెద్దవాళ్ళు కూడా ఎంతో ఇష్టంగా తింటారు. దీనికి కాంబినేషన్ పప్పుచారు, సాంబార్, రసం పెట్టుకుంటే సూపర్ ఉంటుంది. మరి ఈ రెసిపీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దామా? ఫస్ట్ బంగాళదుంపల్ని పీల్ చేసుకుని వీడియోలో చూపిస్తున్న విధంగా పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఈ ముక్కలని కూలింగ్ వాటర్లో వేసుకుని 1 అవర్ నానబెట్టుకోవాలి. కూలింగ్ వాటర్లో వేయటం వల్ల మనం బంగాళదుంపలు ఫ్రై చేసేటప్పుడు ముక్కలు పేస్ట్ అవ్వకుండా ముక్క ముక్కలుగానే ఉంటుంది. కాబట్టి కూలింగ్ వాటర్లో వేసుకుని 1 అవర్ నానబెట్టుకోవాలి. ఇప్పుడు ఒక ప్యాన్ స్టవ్ మీద పెట్టుకుని 5 to 6 table spoon oil వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం నానబెట్టుకున్న బంగాళదుంప ముక్కల్ని స్ట్రెయిన్ చేసుకుని ఆయిల్లో వేసుకుని ఫ్రై చేసుకోవాలి. దీంట్లో పావు టీ స్పూన్ పసుపు వేసుకుని గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. బంగాళదుంప ముక్కలు క్రిస్పీగా రావటం కోసం 1 టేబుల్ స్పూన్ బియ్య పిండిని యాడ్ చేసుకోవాలి. బియ్యపిండి వేయటం వల్ల బంగాళదుంపలు పైన క్రిస్పీగా ఉండి లోపల సాఫ్ట్గా ఉంటుంది. అలాగే త్వరగా ఉడుకుతాయి కూడా. బియ్యపిండి బంగాళదుంప ముక్కలకి పట్టేలాగా అంతా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఈ విధంగా గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత ఒక బౌల్లోకి తీసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు తాలింపు కోసం అదే ప్యాన్లో ఇంకో 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. దీంట్లో 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, పావు టేబుల్ స్పూన్ ఆవాలు వేసుకుని ఫ్రై చేసుకోవాలి. 5-6 వెల్లుల్లి రెబ్బలు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. వెల్లుల్లిపాయలు గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలండి. 3 కరివేపాకు రెబ్బలు వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఈ తాలింపు అంతా బాగా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా ఫ్రై చేసుకున్న బంగాళదుంప ముక్కల్ని యాడ్ చేసుకోవాలి. దీంట్లో రుచికి సరిపడినంత సాల్ట్, తగినంత కారం వేసుకుని అంతా కలిసేటట్టు బాగా ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు దీంట్లో 1 టేబుల్ స్పూన్ ధనియాల పౌడర్ వేసుకుని మరలా ఒకసారి అంతా కలిసేటట్టు కలుపుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఎంతో టేస్టీగా ఉండే క్రిస్పీ పొటాటో ఫ్రై రెడీ అయిపోయింది. Thank you for watching. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కి, మీ రిలేటివ్స్కి షేర్ చేయండి. Thank you friends, thank you for watching. మీరు కూడా తప్పకుండా ఈ రెసిపీని ట్రై చేయండి. పిల్లలు ఎంతో ఇష్టంగా తింటారు.